ఇది ఏందో అనుకుంటున్నారా? మంచినీళ్ళు. ఇది చిన్న కుండ అనమాట. మట్టి కుండలో నీళ్ళు చాలా మంచివి కదా మన ఆరోగ్యానికి. అందుకనే నేను పెద్ద కుండ కాకుండా ఇలా ఫాలో అవుతాను. ఎందుకంటే మనకు రోజు మూడో నాలుగో గ్లాసులు తాగడం మన ఆరోగ్యానికి, మన శరీరానికి మంచిది కాబట్టి నేను ఇలా ఫాలో అవుతా. ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి నేను చూపించడం ఇప్పుడు చూపిస్తున్నా మీకు. కానీ అంటే రోజు మనకు మూడు నాలుగు గ్లాసులు తాగాలి కాబట్టి దీంట్లో గ్లాస్ కన్నా ఎక్కువ నీళ్ళే పడతాయి అనమాట. పొద్దున్న లేవంగానే ఒక కుండ, మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు ఒకటి, మళ్ళీ రాత్రికి ఒకటి, అట్లా మొత్తానికి మూడో నాలుగు కుండల నీళ్ళు నేను తాగేస్తా. అంటే నా కోట నాకు ఫినిష్ అనమాట. అలా అంటే చాలా వింటున్నాం కదా, మంచినీళ్ళు చాలా మంచివి, మంచినీళ్ళని మించిన ఔషధం లేదు, మట్టి కుండలో నీళ్ళు ఇంకా చాలా మంచివి మన ఆరోగ్యానికి కావచ్చు, అందానికే కావచ్చు. ఆరోగ్యం అందంగా ఉంటే మనం ఆటోమేటిక్గా ఆనందంగా ఉంటాం. కుటుంబం అంతా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకనే మన ఆరోగ్యాన్ని మనం ఫస్ట్ కాపాడుకుందాం, అందంగా ఉండడానికి ట్రై చేద్దాం. దానికి పెద్ద కష్టం లేదు, ఖర్చు లేదు. కుండలో, మట్టి కుండలో నీళ్ళు తాగురి చాలు. కూల్ డ్రింక్స్ వద్దు, చల్ల నీళ్ళు వద్దు, కాసుకొని వడబోసిన నీళ్ళు అంత కష్టపడాల్సిన పని కూడా లేదు. జస్ట్ మట్టి కుండలో నీళ్ళు తాగుండ్రి, మనందరం హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా?